Vs news కి స్వాగతం. రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ నాగర్ కర్నూలు secretary G Sabitha Kollapur cross road నందు ఉన్నత వాత్సల్య అనాథ బాలికల వసతి గృహాన్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. పిల్లలకు ఆహారం సరిగ్గా అందించడం లేదని, సాయంత్రం పూట పిల్లలకు స్నాక్స్ కూడా అందించడం లేదని అన్నారు. డోనర్స్ ఎవరైనా డొనేట్ చేసిన వస్తువులను బీరువాల్లో ఉంచి పిల్లలకు వాటిని అందించడం లేదని, ఎవరైనా డోనర్స్ వస్తే విరివిగా అవే వస్తువులను చూపిస్తున్నారు. బాత్రూంలు అపరిశుభ్రంగా ఉన్నాయి. వారు పడుకునే డార్మెటరీ ఏరియా కూడా అపరిశుభ్రంగా ఉంది అన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉండే విధంగా చూడాలని అక్కడ ఉన్న సూపర్వైజర్ను ఆదేశించడం జరిగింది. ఆమె పిల్లలతో మాట్లాడుతూ వారికి ఏమైనా అసౌకర్యం కలిగితే జిల్లా న్యాయ సేవా అధికార సంస్థను సంప్రదిస్తే వారి సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని అన్నారు. తదనంతరం సరస్వతి టెంపుల్ ఆవరణంలో ఉన్న అనాథాశ్రమం బాలురను సందర్శించి అక్కడ వారికి కల్పిస్తున్న వసతుల గురించి సూపర్వైజర్ని అడిగి తెలుసుకున్నారు. పరిసరాలు అన్నీ పరిశుభ్రంగానే ఉన్నాయి. పిల్లలతో ఆమె మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు.
బిస్కెట్ పోయింది. వీళ్ళు వీళ్ళు కూడా సరిగ్గా పెట్టట్లేదు ఇంతకు ముందులాగా. తెలీదా? ఏం తిన్నారు? రోజు ఒకటి ఉంటుంది కదా చాట్. ఇవాళ ఏం పెట్టారు? ఉం?
పాలు బిస్కెట్.
పాలు బిస్కెట్ ఇస్తుందా? పాలు తాగారా లేదా? నువ్వు కూడా తాగలేదా? నువ్వు పాలు తాగలేదా ఇంకా? ఏమా ఎంత పాలు బిస్కెట్ స్నాక్స్ ఇవ్వాలి కదా ఈవినింగ్.
రా దగ్గరికి.
పడుకున్నారు మేడం. యాక్చువల్లీ ఇప్పుడు మీరు వచ్చినాక పంపిస్తే లేచి అడగండి, పడుకున్నారు.
సిక్స్ మేడం. సిక్స్ కదా.
సిక్స్ ఓ క్లాక్ దాకా చిన్నపిల్లలు ఉన్నారు కదా. ఫైవ్ ఓ క్లాక్ కదా వాళ్ళు. త్రీ థర్టీకి స్కూల్ నుంచి వస్తే five o'clock six o'clock between పెడతారు కదా.
లంచ్ అయిపోయింది మేడం.
స్నాక్స్ ఈవినింగ్
స్నాక్స్ ఫైవ్ థర్టీకి ఇస్తారు.
సిక్స్ అయిపోయింది మేడం. ఇప్పుడు పడుకున్నారు మేడం వాళ్ళు. ఇప్పుడు మీరు వచ్చేసరికి లేచి
పదండి, అందరు కిందికి రండి.
ఇక్కడికే తెస్తుందా కిందకా? కిందికి పదండి. ఎవరున్నారు మరి? మీరు ఇంకా అరేంజ్మెంట్స్ లో.